I'm sorry బాబాయ్, నేను రిషిని కావాలనుకోవట్లేదు, నన్ను క్షమించు.
నువ్వే నన్ను క్షమించాలరా, వాడు అసలు నా కొడుకే కాదు. మీ నాన్న ఫ్రెండ్షిప్ మీద ఒట్టు అన్నాడు కాబట్టి ఆగిపోయాను, లేకపోతే అక్కడే చెప్పేవాడిని. నా కొడుకు అని మీ నాన్న చెప్పమంటే చెప్పాను, ఎందుకో నాకు తెలీదు.
నేను వెళ్తున్నాను నాన్న. ఇన్నాళ్ళు నేనే నీ సర్వస్వం అనుకున్నాను, కాదు నాన్న, నీకు వేరే ప్రపంచం ఉంది. ఎవరు నాన్న రిషి?
అడుగుతున్నాడుగా, చెప్పండి. ఆయన చెప్పర్రా, నేను చెప్తాను.
రాజేశ్వరి,
నన్ను చెప్పనివ్వండి. ప్రభా, మీ నాన్నతో ఇరవై ఏళ్ళుగా మాట్లాడిన పెద్ద ఆయన ఓ రోజు ఇంటికి పిలిచారు.
ఇప్పటికైనా నన్ను ఇంట్లోకి రానిచ్చారు, చాలా సంతోషం. నన్ను క్షమించానని ఒక మాట చెప్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
జరిగింది వదిలేసే అన్నయ్య, ఇక జరగాల్సిందంతా నీ చేతుల్లోనే ఉంది.
ఏంటమ్మా నువ్వనేది?
ఆ రోజు మనం గుళ్ళో కలిశాం కదా, అప్పుడు మా అబ్బాయి విశ్వనాథ్ అన్నయ్య కూతుర్ని చూశాడు. పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకుంటానంటున్నాడు. మనవడు పట్టుపట్టాడని నాన్న కూడా ఓ మెట్టు దిగొచ్చి దీన్ని ఒప్పుకున్నారు. రిషి!
నమస్తే అంకుల్.
నమస్తే. అరే రే, కూర్చో.
విశ్వనాథ్ అన్నయ్యని అడగటానికి మొహం చెల్లక నాన్న నిన్ను పిలిపించారు. ఈ పెళ్లి నీ చేతుల మీదుగానే జరగాలి.
నా ప్రాణాలిచ్చైనా విశ్వనాథ్ ఒప్పించి ఈ పెళ్లి జరిపిస్తాను.
ఎందుకురా ఇలా చేసావు?
ఏమైందిరా?
రే, నాకేం అభ్యంతరం లేదురా, కానీ నా ప్రేమను ఒప్పుకున్న తండ్రన్నా, నా భార్య చనిపోయినప్పుడు కనీసం పలకరించరా నా కుటుంబం అన్నా నందినికి ఇష్టం లేదు. నందిని పెళ్లికి ఒప్పుకోదు.
డోంట్ వరీరా, ఓ పని చేద్దాం. ఎలాగూ మనందరం పది రోజులు ఇక్కడ ఉంటున్నాం కదా, రిషిని మన అప్పలనాడు కొడుగ్గా నందినికి పరిచయం చేద్దాం. ఇద్దరు బాగా చదువుకున్నోళ్లే, ఈజీగా ఫ్రెండ్స్ అవుతారు. వాళ్ళు అండర్స్టాండింగ్కి వచ్చాక నందినిని కన్విన్స్ చేసి పెళ్లి కొప్పిద్దాం. రే, నువ్వు మీ నాన్న ఒకటవ్వాలరా.
కానీ నువ్వు నందినితో క్లోజ్గా ఉండు చూసి ఎక్కడ తన మాట పోతుందోనని నిన్ను వెళ్ళిపోమన్నారా?
ఇదేనా మ్యాటర్? దీనికి ఇంత డ్రామా అవసరమా? నందిని మీద నేను మనసు పడడం నిజమే, కానీ నేను ప్రపోజ్ చేయలేదు. నందినికి కూడా నా మీద ఏ ఫీలింగ్స్ లేవు. సో నువ్వు భయపడ్డానికి కానీ నేను బాధపడ్డానికి కానీ ఏమీ లేదు. నువ్వు నాకు ముఖ్యం నాన్న, నువ్వు నా హీరో. నీకోసం ఏమైనా చేస్తాను. ఇవన్నీ మర్చిపోయి నువ్వు పెళ్ళి హ్యాపీగా చేసి వచ్చాయి. అమ్మ నాన్న జాగ్రత్త.
కన్న కొడుకు మనసు అర్థం చేసుకోలేకపోయారు కదండి.
నన్నేం చేయమంటావు?
ప్రభా, వెళ్ళిపోతున్నావా? ఓహో,
అక్క
దొరికిందా?
దొరకలేదక్క.
బాగా వెతుకు.
సరే.
ప్రభా, చిన్న హెల్ప్ చేయవా? నా మెడలో డాలర్ ఎక్కడో పడిపోయింది. అదంటే నాకు ప్రాణం. కొంచెం వెతికి పెట్టవా?
ప్రాణం అంటున్నావుగా, ఎక్కడ పోద్ది? సరిగ్గా చూడు, నీ దగ్గరే ఉంటుంది. బాయ్.
నువ్వు స్టెప్స్ భలే సూపర్గా వేసావే.
Thanks, అది నువ్వైనా వేయొచ్చు.
నీలా వేయలేదుగా.
ఫీల్ అవ్వకు, నీకు నేను నేర్పిస్తానులే.
ఎలా నేర్పిస్తావు? నేను స్విట్జర్లాండ్ వెళ్ళిపోతున్నానుగా.
నందిని, నువ్వు స్విట్జర్లాండ్ వెళ్ళిపోతే నన్ను మర్చిపోతావా?
ఎవరినైనా మర్చిపోతాను కానీ నిన్ను మాత్రం మర్చిపోను.
నాకు తెలుసు. ఇదిగో, నీకోసం కష్టపడి నేనే తయారు చేశాను, తీసుకో.
Thank you.
ఎలా ఉంది?
భలేగా ఉంది.
అదంటే నాకు ప్రాణం. ప్రభా, లోపలంతా వెతికాను, కనిపించలేదు. నీకు దొరికిందా?
దొరకలేదు.
ఏ ప్రభా, ఆగు! నిజంగా నీకు కనిపించలేదా?
లేదు.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నువ్వు పాకెట్లో వేసుకోవడం నేను చూశాను. నువ్వు ఆ డాలర్ చూడాలని నేను అక్కడ వేశాను. ఇంకా అర్థం కాలేదా? అసలు నేను వచ్చిందే నీకోసం ప్రభా. ఆ రోజు రైల్వే గేట్ దగ్గర నేను చూశాను. చిన్నప్పుడు నన్ను చూడగానే నీలో ఎంత సంతోషం కనిపించేదో అంత సంతోషం ఆ క్షణం నీ కళ్ళల్లో చూశాను. నీ మనసులో నేను తప్ప ఎవ్వరూ లేరని అర్థమైంది. కానీ నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో తెలుసుకోవాలనిపించింది. అందుకే ఇన్నాళ్ళు నీతో ఇష్టం లేనట్టు బిహేవ్ చేశాను. నువ్వు నా కోసం చేసిన ప్రతి పని నీపై నా ప్రేమను రెట్టింపు చేసింది. ఏ అమ్మాయికి లేని అదృష్టం నేను నిన్ను ప్రేమిస్తూ, నువ్వు నన్ను ప్రేమిస్తూ, నీతో ఇంకా ప్రేమించేలా చేసుకోవడం. ఇంకా నా వల్ల కాదు Prabha. I love you, I love you Prabha. Prabha, Prabha.
అమ్మా నందిని, ఏంటమ్మా అలా చూస్తున్నావు? రా. మీ తాతయ్య, అత్తయ్య, మామయ్య.
రేయ్, కత్తులు లోపలైనా.
ఎందుకురా కథ చెప్పి నన్ను ఎర్రి నా కొడుకుని చేశావు? ఇంకా ఇంకా నువ్వు అదృష్టవంతుడివేరా. నా కూతురు ఇప్పటికీ నిన్నే లవ్ చేస్తోంది.
నేను చెప్పింది అబద్ధమేనా? నిజంగా నా మనసులో నందిని ఉంది సార్.
నందిని, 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 ఏంట్రా ఏంట్రా నందిని, మర్చిపోదాన్ని. పద. నీ అబ్బా అయితే చచ్చిపో.
నందిని, ఏంటమ్మా
అమ్మ నందిని,
ఎవరి దగ్గరికి రావద్దు, నన్ను ఆగు.
ఏం చేస్తున్నావు?
మీరు చూసి బాధపడి కన్నీళ్లు కార్చగలరేమో, కానీ నొప్పి నాది. మీ స్వార్థం కోసం మీకు ఇష్టమైన పెళ్లి చేస్తే తర్వాత బాధపడాల్సింది నేను.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? నాకు అర్థం కావట్లేదు.
ప్రభాని ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తున్నాను.
నందిని తొందరపడకమ్మా. ప్రభా నేను లవ్ చేయలేదు, చెయ్యడు కూడా.
ప్రభా నన్ను ప్రేమించట్లేదు.
అది లేదు.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నిషా నాకు అన్నీ చెప్పింది, నేను విన్నాను. నాన్న, నువ్వు అమ్మని ఎంతగా ప్రేమించావో చెప్తుండేవాడివి. ప్రభా నన్ను అంతకన్నా ఎక్కువగా ప్రేమించాడు నాన్న.
సారీ రా, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను.
రేయ్, మీ నాన్నకి మాటిచ్చానురా.
ఏంట్రా ఇచ్చేది? ఇన్నాళ్ళు మేము చచ్చాము బతికాము పట్టించుకోకుండా ఇప్పుడు మనోడు ఇష్టపడ్డాడని అన్నీ మర్చిపోయి మమ్మల్ని కలుపుకోవడానికి వస్తాడా? రేయ్, అదే నా కూతురు లేకపోతే ఈ పెద్ద మనిషి నన్ను కలిసేవాడా? ఇరవై ఏళ్ళ నుంచి నన్ను క్షమించమని నువ్వు వాళ్ళ ఇంటి చుట్టూ కుక్కలా తిరిగినా నిన్ను క్షమించలేదురా. కానీ నువ్వు నా ప్రేమను గెలిపించి ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు నరకం అనుభవించావురా. అందుకేరా రక్త సంబంధం ఉన్న తండ్రి కన్నా ఏ సంబంధం లేని నువ్వేరా నాకు ముఖ్యం, నువ్వే ముఖ్యం. నీ కొడుకును ప్రేమించిన నా కూతురు జీవితం ముఖ్యం. రే, ఎవరేమనుకున్నా సరే నీ కొడుకే నా అల్లుడు. ఆ నీ కొడుకు బంగారం రా.
వద్దురా, మళ్ళీ నా వల్ల మీరు.
వాడి నిర్ణయంలో అర్థం ఉందిరా. ఎన్నాళ్ళు నేను ఎంత తప్పు చేశానో నాకు బాగా తెలుసు. కానీ కొడుకు ముందు దాన్ని ఒప్పుకోవడానికి నాకు అహం అడ్డొచ్చింది. ఒరే విషయం, ఈ పెళ్లి జరిపించడం కోసమే నేను మీకు దగ్గర అవ్వాలనుకోలేదురా.
నేనే మీకు దగ్గర అవటం కోసం, మీ స్నేహానికి విలువ ఇవ్వటం కోసం నా మనవడికి పెళ్లి చేద్దాం అనుకున్నాను.
నందిని ఇక్కడికి వస్తుందేంటి?
నందిని, దీనివల్లే కదా నా కూతుర్ని పెళ్లి చేసుకోనంటున్నావు. దీనికి యాక్సిడెంట్ అయిందని కథ చెప్పావు కదా, ఆ కథనిప్పుడు నిజం చేస్తాన్రా. అది బతకూడదు, చంపేయండ్రా.
నందిని వెళ్ళిపో.
పండుంది అంట్రా.
ప్లీజ్, మీకు దండం పెడతాను, ప్రభ నేను చేయొద్దు. తనంటే నాకు ప్రాణం. కావాలంటే నన్ను చంపండి. ప్లీజ్ ప్రభ నేను చేయొద్దు. ప్లీజ్, ప్రభ లేకుండా నేను బతకలేను. ప్లీజ్, మీకు దండం పెడతాను. ఏం చేయొద్దు, ప్లీజ్.
డార్లింగ్, ఆయన మన ఏం చేయడు. అటు చూడే. సార్కి మనం అన్న మన లవ్ స్టోరీ అన్న ప్రాణం కదా సార్. ఏం చేయడు, ఏం చేయడు. దా.